గుడి విషయములలో ప్రభుత్వాల విపరీతమైన జోక్యం ఏర్పడి, అందులో భక్తి భావంతో లేదు ఒక సామాజిక దృక్పథాన్ని విడిచిపెట్టి మొత్తంగా ఆలయాలలో రాజకీయ లబ్ధి కొరకు అనేక చర్యలు, అనేక దుష్పరిణామాలు గుళ్ళల్లో, ఆలయాల్లో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మొన్న తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాలలో కలుషితం గురించి మనకందరూ కూడా తెలిసి వచ్చింది. సో వీటన్నిటికీ ఏకైక మార్గం గుళ్ళని, ఆలయాలని ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి విడిపించుకోవడం ఒక్కటే దీనికి మార్గం. సో దీనికి ఈరోజు ప్రతి హిందువు, ప్రతి ఒక్కరు, సనాతన ధర్మాన్ని నమ్ముతున్న ప్రతి ఒక్కరు, పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలయాలని ప్రభుత్వ రాజకీయ కబంధ హస్తాల నుంచి విడిపించుకోవడానికి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆలోచన మొదలైంది. విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ ఒక సంస్థలన్నీ కూడా ఎప్పటి నుంచో వీటి గురించి ప్రస్తావన తీసుకొని వస్తుంది. ఈ మధ్యకాలంలోనే ప్రజలందరూ కూడా కాస్త వీటి పట్ల చైతన్యవంతులై ఉన్నారు. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రేపు 5 జనవరి నాడు చలో విజయవాడ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడానికి పూనుకుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే అయినా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారందరూ కూడా విజయవాడకు రావాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నాం. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళందరూ కూడా మనవి చేసుకుంటున్నారు, ఖచ్చితంగా అక్కడికి రావాలి అని చెప్పేసి. ఇది ఎవరి కొరకు, ఏదో రాజకీయ పార్టీ కొరకు చేస్తున్న విషయం కాదు. రాబోయే రోజులలో మనల్ని మనం కాపాడుకోవడానికి, ఈ దేశ ఒక ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి, మన ఒక భావితరాలకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి మన పిల్లలకై మనం వెళ్తున్నామన్న ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సో ఇందులో భాగంగానే 5వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని పాటిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు విజయవాడకు రావాలి అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ వారు తెలియపరచడమైంది. అక్కడ ఒక 9 అంశాల మీద, 10 అంశాల మీద ఆ రోజు అక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగస్తులని తొలగించాలి. దేవాలయాలన్నింటా పూజా ప్రసాద కైంకర్య సేవల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించేలా చూడాలి. దీని ఉల్లంఘనలకు పాల్పడితే దోషులను కఠినంగా శిక్షించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులలో కూడా హిందువులు మాత్రమే ఉండాలి. దేవాలయ ట్రస్ట్ బోర్డులలో రాజకీయ పార్టీలతో ప్రమేయం లేని హిందూ దైవ భక్తులు మాత్రమే ఉండాలి.
దేవాలయాల నిర్వహణకై ధర్మాచార్యులు తయారు చేసిన నమూనా విధి విధానాలను అమలు చేయాలి. దేవాలయాల పరిసరాలలో దుకాణాలు అన్నీ కూడా హిందువులు మాత్రమే కేటాయించాలి. దేవాలయ ఆస్తులు అన్యక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అన్యక్రాంతమైన అన్ని ఆస్తులను వెంటనే స్వాధీనం చేసుకోవాలి. హిందూ సమాజంపై, హిందూ ఆలయాలపై ఉన్మాదంతో కుట్రపూరితంగా దాడులు చేస్తున్న విధర్మీయులని, విద్రోహులను ప్రభుత్వాలు గుర్తించి అత్యంత కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాల భూముల్లో అన్యమతస్తుల ద్వారా అక్రమంగా నిర్మించబడ్డ కట్టడాలన్నీ కూడా వెంటనే తొలగించాలి. దేవాలయ ఆదాయాన్ని కేవలం ధర్మ ప్రచారానికి మాత్రమే మరియు సేవలకు మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వ ప్రజాపాలన కార్యకలాపాలకు వినియోగించరాదు.